Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి మండలం కంబాలపాడు వద్ద సోమవారం రాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ద్విచక్ర వాహనంపై వెళ్తున్న కామనూరు ఠాగూర్ అనే వ్యక్తి ఒక గేదెను ఢీకొట్టడంతో తీవ్రంగా గాయపడ్డారు. అదే సమయంలో konakanametla మండలం చిన్నారకట్ల జంక్షన్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వేగంగా వెళ్తున్న ద్విచక్ర వాహనం రహదారి మీద నడుస్తున్న వ్యక్తిని ఢీకొనడంతో తోట సీను, జాన్ రాజ్, డే డానీ, బెన్నీ అనే నలుగురు గాయపడ్డారు. గాయపడిన వారిని స్థానికులు పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు చేరుకుని బాధితుల వాంగ్మూలం నమోదు చేశారు. ప్రమాదాలపై పూర్తి వివరాలుగా తెలియాల్సి ఉంది.